హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇప్పుడైతే చర్చికి వెళ్ళొచ్చాను అనమాట. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. ఖుషి అయితే ఏడుస్తుంది, బావ అయితే చర్చికి రాలేదు.
మొదటి సంవత్సరం ఫస్ట్ సర్వీస్, మొదటి సంవత్సరం మొదటి రోజు.
అరవకు, అందరూ లేచిపోతారు.
అదిగో ఒకటి అరితే అన్ని అరితే కోళ్ళు.
ఫస్ట్ అరువు, తర్వాత నేను అరుస్తా.
అటు సిగ్నల్ ఇక్కడ రా మరి వస్తున్నావా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇప్పుడే లెగిసాను. రాత్రి అయితే నేను చర్చికి వెళ్ళలేదు, మానస వెళ్ళింది. నాకు నిద్ర వచ్చేసింది బాగా పనికి వెళ్ళి వచ్చేసరికి. చాలులే. ఇటీ చుక్కలు వేయడం రాదంట, ఇప్పుడు నేను వేయాలంట. ఇప్పుడు ఏది ఏది గీసా? ఇక్కడ గీసింది రాత్రి యూట్యూబ్లో చూసి. మళ్ళీ ఏం డిజైన్లు మళ్ళీ నిన్ను కొనుక్కున్నావు. ఆపలు చూసిందంటే ఆగ ఆగ చేసింది.
చక్కగా చుక్కలు పెట్టాలి.
ఎట్లా ముందు
తడుపుకో ఫస్ట్,
ఏది
చాక్పీస్ తడుపుకోవచ్చు. ఓ ఓ ఈయన అక్కడి నుంచి స్టార్ట్ పండగ. అమ్మ నువ్వు లైట్ ఎత్తే కనిపించట్లే నాకు.
ఇప్పుడు కనపడుతుందా? అట్టానా?
ఆరు ఎలా ఎక్కడ తొడవను?
ఆరు ఎట్రాని తుడు, చేతి తుడు, కాలుతో ఎందుకు మొత్తం తుడు.
ఇదేంటి
అదే ఆరు.
ఇలానా? బాగుందా?
కలుపు దీన్ని.
చీ కలపరు.
సరే ఎందరిలాగా రాస్తావా? టొన్నే కానీ కానీ అడుగా రాయి, న్యూ ఇయర్ రాయి, హ్యాపీ అని రాయి. అందుకే ఆపోజిట్లో వేసేవేందా అనుకుంటున్నాను.
ఇట్లా వేయాల్సిందా?
సర్లే కానీ ఎట్ట వేయచ్చులే, ఏదైనా ఒకటి.
తుడిపేస్తా మొత్తం.
వద్దు, నేను ఎందుకు ఎందని చదువుతున్నావు నీకు?
అర్థం కావాలని చెప్పింది నాకు అసలు.
నీకు అర్థం కాదులే కానీ.
లేదు ఉండట్ను.
ఆయన నువ్వు ఇట్టాగే పొద్దున్న ఆరు ఎనిమిది చేసేటట్టున్నావు.
మరి చెప్పాలి కదా నువ్వు నాకు.
ఏం చెప్పేది ఏంది మొత్తం?
మొత్తం తప్పైంది.
నేను అయినా అప్పటికి చదువుతున్నాగా ఏంది ఆపోజిట్ రాస్తున్నావు అని. ఇందాక మార్చింది కదా, ఇందాక తుడిపేసాం మొత్తం, మళ్ళీ ఇట్లా గీసాం. ఇందాక ఈ ఎన్ అనేది ఇటు నుంచి వచ్చింది, వంకర్లు వెళ్తున్నాయి.
చుక్కలు పెట్టింది నువ్వు. ఈ లైన్స్ కదా
అది
బాగుందా? చేయొద్దు అట్లా
ఎందుకు అటు ఉంచేసి
రాయొచ్చుగా చక్కగా.
బుక్లో బాగానే గీసావుగా. కోడిగుడ్డు లే, అంతేలే. మెయిన్ అదే, దాన్ని హైలైట్ చేయాలి అయితే.
అంతే ఇంకా.
చాలు, బాగానే ఉందిలే. ఇంక ఇది ముగ్గులేసి ఏంది బండగా వస్తుంది ఏంది?
అదంతే ఇంకా.
ఏంది లావు వంకర లావు వంకర లావు వచ్చింది.
కుదరట్లేదు నాకు.
ఆ మూడు వేసే బాగానే సైజ్ కొంచెం సైజ్ తగ్గి చూత, చుక్కల ఆధారంగా కాకుండా అది సైజ్
ఏది అదే చుక్కలే పెట్టాలి నువ్వు చక్కగా, ఏం కాదులే.
చుక్కల ఆధారం కాకుండా దాని వరకు సైజ్ తగ్గి బాగుంటుంది.
నువ్వు గియ్యి ఎట్లనో తగ్గించు.
మొత్తం గీసేసిందండి మానస. కొన్ని పెద్దవి కొంచెం చిన్నవి వచ్చింది. నేను చుక్కలు పెద్ద వేయడం వల్ల అటు వచ్చినాయా. లావు గీమాకు బాగా
అంతే ఇంకా.
ఒక్కోటి ఒకలాగా గీస్తున్నావు ఎంత అయ్యి, మూడు ఒకలాగా గీయకుండా
ఎట్టబట్ల పాలు ఏదో వచ్చినట్టు గీసి, ఫస్ట్ టైం ఎట్లా వచ్చినట్టు గీసిన.
ఇంకా బళ్ళు తిరుగుతాయి, టైం అయింది.
ఇది అంత ఇష్టం గీస్తున్నావు?
ఎట్టగొట్టలు పో. బాలేదా? ఓకేనా?
ఇది ఇప్పుడు ముగ్గులే అది
ఉండు.
ఏంది అన్నీ తెచ్చా? వైట్ తేలేదా కలరు? మళ్ళీ ఏంది
ఆయన
అంతకుముందు వేసేవాళ్ళు బాగా.
ఎవరికి అసలు పట్టించుకోరు.
అదేంది మళ్ళీ రామరాజు సింబల్ లాగా ఉంది అది. మామూలు దీని కోళ్ళు అరవకుండా కుక్కలు అరుస్తుంది కోడి అరిచినాక.
కంప్లీట్ అయ్యింది.
పల్లా
లేదు.
ఆపలు కొని తినబడితే ఆపలు కొని తినపడింది ఏడుతుందా?
ఇవి.
కవర్లు తీసి దాంట్లో పడేయండి. షాక్ పీసులు అన్నీ తెచ్చుకున్నారు.
ఇంక లేవు విడిగా వస్తారు కానీ మరి ఎందుకు అన్నీ తెచ్చుకో. ఎంత? పది రూపాయలు.
ఎంత ఎంత అండి అవి ప్యాకెట్ ఎంత?
పది
పదిహేను.
పదా పదిహేనా?
పన్నెండు.
పన్నెండు రూపాయలు.
ఫస్ట్ టైం నన్ను ఎవరు తిట్టుకోవద్దు, నాకు వచ్చిన
తిట్టుకోవడానికి ఏముంది, వచ్చినట్టు వేసావు, రాకుండా నువ్వేం చేస్తావు, ట్రై చేసావు అంతేగా.
ఫస్ట్ టైం.
అందరికి వచ్చులేండి, మనకు రాస్తా అంటే అన్నిటికంటే పింక్ బాగుంది కదా. ఇది పగలు చూపిస్తా, ఇప్పుడు రేత్రి అర్థం కావట్లే మీకు,
ఇది నైటా?
చీకటిగా ఉంది కదా. పొద్దున్న ఆరు అయింది టైము.
మంచి బాగాలేదండి.
ఇక్కడ స్టారు అది ఆడ పెడతా.
మీ అవి చూడు,
ఏంది అట్టొచ్చినాయి అన్నీ? అన్నీ తగిలి అన్నీ ఇస్తున్నావు,
అన్నిటికీ మైన్ వాచ్.
అన్నీ ముట్టిస్తున్నావా? అన్నీ ఎందుకు? గోడ మీద పెట్టు ఒకటి. ఏ ఇటు పెట్టు, బండి దగ్గర పెట్టమాకు నువ్వు. మనసు తీ తీయి, ఈ మూల పెట్టు, మిడిల్లో పెట్టు.
ఏంటి మిడిల్ ఎవరైనా పెడతారట?
ఏమైంది? మనకు మ్యాచింగ్ పూలు కాడ సెట్ అని కదా.
పడట్లేదు.
ఓపు మాకు రెండు నిమిషాలు ఉన్నాయి. ఒకటే తీసుకుంది రాత్రి మనం. అంత అది
ఫార్టీ ఫైవ్
ఏడా ఆ అన్నయ్య కొట్లో
పై కొట్టు. ఇక్కడ ఎన్ని ఉన్నాయి?
ఈ మూల పెట్టు,
మధ్యలో ఒకటి పెట్టితే సరిపోదు. ఇక్కడ
ఎందుకులే ఇంకొకటి చాలు.
అటద్దా? పైన పెట్టిన రెండు.
ఏడ పెడతా?
బట్ పెట్టమాకన్నా బండికి వెళ్ళి ఇటు పెట్టు, గోడ మీద పెట్టు, ఒకటి సరిపోయింది.
ఇది పడిపోయింది. గోడ మీద పెడుతున్నా,
అంటించి అంటించి
పడిపోతుంది అది. బండి అడ్డు.
ఇంకేమేస్తా?
ఏదో ఒకటి వెయ్యాలిగా.
ఇదేంది ఏం బ్లర్ అవుతుంది వీడియో?